Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు అయితే నా డే vlog చేస్తున్నాను. ఇంక ఉదయాన్నే లేచిన కానించి రాత్రి పడుకున్నంత వరకు ఇంట్లో ఎంత పని ఉంటుంది, పిల్లలతో ఎంత హడావిడిగా ఉంటుందో చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి డోర్స్ అన్నీ ఓపెన్ చేసి కాసేపు బాల్కనీలోకి వెళ్ళి అటు ఇటు తిరిగి వచ్చానమాట. ఇంకా బాల్కనీలో నుంచి రాగానే ఫ్రెష్ అయిపోయి రాగి మగ్గులో నైట్ నీళ్ళు నానబెట్టి పెడతానమాట. ఇలా రాగి మగ్గులో నైట్ పెట్టుకొని మార్నింగ్ తాగితే చాలా మంచిదంట. కాకపోతే టేస్ట్ కొంచెం డిఫరెంట్ అయిపోద్ది అనమాట వాటర్ది. ఇంకా తాగితే మంచిది కదా, అందుకే తాగుతున్నాను అనమాట. నార్మల్గా వింటర్ కానీ రైనీ సీజన్ అయితే మాత్రం హాట్ వాటర్లో లెమన్ హనీ కలుపుకొని తాగుతాను అనమాట. ఇంకా అది తాగేసిన తర్వాత స్టవ్ దగ్గరికి వచ్చేసాను. నైటే స్టవ్ దగ్గర మొత్తం క్లీన్ చేసేస్తాను కాబట్టి ఉదయాన్నే పెద్దగా పనే ఉండదు. రాగానే ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజు దోశలు వేసేస్తున్నాను. మ్యాక్సిమం ఉదయాన్నే ఇడ్లీ దోశ ఇవే ఉంటాయన్నమాట. ఇవి ఉన్నాయనుకోండి మనకి ఉదయాన్నే టిఫిన్ కోసం టెన్షన్ ఉండదు. లేదనుకోండి ఉప్మాలు అవి ఇవి చేయాలంటే పిల్లలకి అంత ఇంట్రెస్ట్ ఉండదు తినడానికి. ఇవైతే సింపుల్గా నాకు అలవాటు అయిపోయాయి అనమాట. పిల్లలకైతే పల్లి చట్నీ వేసి దోశలు అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇద్దరు కూర్చొని తినేస్తున్నారు. ఫస్ట్ అయితే మా పెద్ద పాప వెళ్ళిపోద్ది 7:30కి. తనకైతే బ్రేక్ బాక్స్ వాటర్ బాటిల్ ఇచ్చేసాను. ఇంకా మా తర్వాత మా చిన్న పాప వెళ్తుంది అనమాట. తనే బ్రేక్ బాక్స్ పెట్టుకుంటుంది ఈరోజు. ఇంకా మనం ఏదైనా పని చేసాం అనుకో మధ్యలో వచ్చేది మీ అందరికీ చెప్తూ ఉంటాను కదా, ఈరోజు వీడియో తీస్తున్నాను, తనే బ్రేక్ బాక్స్ పెట్టుకుందనమాట. నార్మల్గా అయితే నేనే పెడతాను. ఇంకా సమ్మర్ వచ్చిందంటే మా ఇంట్లో వాటర్ మిలాను కొబ్బరి బొండాలు ఉండాల్సిందే, ఎందుకంటే వేడి ఎక్కువగా ఉంటుంది కదా, రోజు తప్పించి రోజు పిల్లలకి నాకు తాగడానికి అనేసి అనమాట. ఇంకా చల్లనీళ్ళు పట్టుకుని వెళ్తుంది ఈరోజు స్కూల్కి, ఎందుకంటే పిల్లలందరూ చల్లనీళ్ళు తెచ్చుకుంటున్నారంట అందుకనేసి. కానీ వెళ్ళేసరికి అవి వేడిగా అయిపోతాయి. బయట ఎండలు మామూలుగా ఉన్నాయా, ఉదయాన్నే 6 గంటలకే ఫుల్ ఎండ వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈరోజు అయితే వాళ్ళ డాడీ ఉన్నారనమాట, నేను దింపక్కర్లేదు, తను షూ వేసుకొని వాళ్ళ డాడీ దించేస్తారు. వాళ్ళ డాడీ ఉంటే కొంచెం నాకు ఈ పని దించే పని ఉండదు అనమాట. పెద్ద పాప చిన్న పాప స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ కూడా చేస్తానమాట. ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసి ఉదయాన్నే తిన్న సామాన్లు లంచ్ చేసిన సామాన్లు అన్నీ క్లీన్ చేస్తాను. ఇలాగా చూడండి, ఇది బెడ్రూమ్లో రాగి వాటర్ బాటిల్ అనమాట, పట్టేసి పెట్టాలి. ఈరోజు లంచ్లోకి అయితే బెండకాయ ఫ్రై, పప్పు మామిడికాయ వండాను. అలాగే ఉదయాన్నే కొంచెం బీరకాయ పచ్చడి చేశాను అనమాట, అది కూడా ఉంది. ఇంకా అలానే బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తాను. స్నానం చేసుకునే ముందే చేత్తో ఉతకాల్సినవి చేత్తో ఉతికేసి వాషింగ్ మిషన్లో వేయాల్సినవి వాషింగ్ మిషన్లో వేస్తాను అనమాట. ఉగాదికి కొత్త బట్టలు వేసుకున్నారు కదా, అవి చేత్తో ఉతికాను అనమాట. వైట్ షర్ట్లు వైట్ బట్టలు ఏమైనా ఉంటే చేత్తోనే ఉతుకుతాను, నార్మల్గా రెగ్యులర్ అన్నీ వాషింగ్ మిషన్లో వేసేస్తాను అనమాట. ఇల్లు అయితే నీట్గా క్లీన్ అయిపోయింది కాబట్టి ఇంకా మీకు ఒకసారి పూజ రూమ్ చూడండి, పూజ కూడా అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో ఒక చిన్న శివలింగం ఉందన్నమాట. దానికి పంచామృతాలతో అభిషేకం చేశాను, అదే ఆ పంచామృతం. ఇక చూడండి, ఇదే మా చిన్న శివలింగం అనమాట. రోజు ప్రసాదంగా అయితే బాదమే పెడతానమాట. ఇంకా ఆ బాదంనే నానబెట్టుకొని మార్నింగ్ తింటాం మేము రోజు. ప్రసాదం అయిపోద్ది, మాకు పాడేయకుండా తినడం కూడా అవుతుంది కదా, అందుకనేసి సాటర్డే ఒక్కటే ఏదైనా ప్రసాదం తయారు చేస్తాను, కానీ మిగతా రోజులన్నీ కూడా బాదమే పెడతాను. సింపుల్గా చిన్నగా పూజ చేసుకుంటాను, పూజ చేయడం అయితే మానేను అనమాట.
అలానే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను. ఇంకా పూజలు, క్లీనింగ్లు, వంటలు అన్నీ అయిపోయాయి అనమాట. మా పెద్ద పాపకి బాక్స్ ఇచ్చేసి చిన్న పాపని తీసుకొని రావాలి. 1 వీక్ నుంచి మా పిల్లలిద్దరు టైమింగ్స్ సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా పిల్లలిద్దరు వేరు వేరు స్కూల్ చదువుతారు కదా. ఇంతకుముందు అయితే కరెక్ట్గా ఒకేసారి బాక్స్ ఇవ్వడానికి పాపని తీసుకొని రావడానికి వెళ్తే సరిపోయేది. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా సింక్ అవ్వట్లేదు, కొంచెం ముందు వెనక అయిపోయింది అనమాట. ఎందుకంటే మా చిన్న పాపలకి ఎగ్జామ్స్ అవుతుంది, ఓన్లీ ఎగ్జామ్ రాయడానికి మాత్రమే వెళ్ళి వచ్చేస్తుంది. మా పెద్ద పాపకేమో ఉదయాన్నే 7:30 to evening 4 వరకు స్కూల్ ఉంటుంది. ఇంకా చిన్న పాపకేమో 8:30 to 12:30 వరకు అనమాట. ఇంకా వీళ్ళిద్దరు టైమింగ్స్ కరెక్ట్గా సింక్ అవ్వట్లేదు అనమాట. ఎవరికి దింపడానికి వాళ్ళకి వెళ్ళాలి, ఎవరికి తీసుకురావడానికి వాళ్ళకి వెళ్ళాలన్నమాట. మొత్తం దింపడం తీసుకురావడానికి 4 సార్లు వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ ట్యూషన్కి ఒకసారి దేబెట్టాలి. ఇంకా మండిపోయే ఎండల్లో 4 సార్లు తిరగాలంటే పట్టపగల చుక్కలు కనిపిస్తున్నాయి అనమాట. కానీ తప్పదు, ఇంకా పిల్లల్ని తీసుకురావడం తీసుకెళ్ళడం అంత బాధ్యత నా మీద ఉంటుంది అనమాట. ఈసారి అయితే హైదరాబాద్లో ఎండలు మామూలుగా లేవనమాట. 43 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుందంట. చూడండి అసలు ఎంత ఉంటుందో. ఇలా అయితే మనం విజయనగరం, వైజాగ్లో అయితే అస్సలు ఉండలేము. అక్కడ ఇంకా ఎండలు అసలే మామూలుగానే అక్కడ ఉండలేము. ఇంక ఇలాంటి టైంలో అసలు ఉండాలంటే ఎలాగుంటుందేమో, అసలు సెలవులు కూర వెళ్ళడానికి అవ్వదేమో అనుకుంటున్నాం అనమాట. హైదరాబాద్లో మేలో ఎక్కువ ఎండలు ఉండేవి, కానీ నార్మల్ టైంలో ఎంత ఎండలు ఉండేవి కాదు, చెమటలు కూడా పట్టేవి కాదు. ఈసారి అయితే చెమటలు ఫుల్ కారుతున్నాయి అసలు. అసలు చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట ఎండలు ఎందుకో కానీ. ఇంకా మేలో ఎలా ఉంటాయో ఏమో చూడాలి. మొత్తానికైతే మీతో మాట్లాడుకుంటూ పెద్ద పాపకి లంచ్ బాక్స్ ఇచ్చేసి చిన్న పాపని తీసుకుని వచ్చానమాట. ఇంకా మా చిన్న పాప ఫ్రెష్ అయ్యేలోపు లంచ్ కూడా పెట్టేశాను. ఇంకా మా పెద్ద పాపకి అయితే రైస్లో పప్పు మామిడికాయ కలిపేసి పై పైన కొంచెం బెండకాయ వేసి ఇచ్చాను అనమాట. మేము కూడా అదే పెట్టుకుని తినేసాము. ఇంక ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే వాటర్ మెలన్ కట్ చేద్దామనేసి ఇంకా వాటర్ మెలన్ కట్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్యన వాటర్ మెలన్ టెస్టింగ్ అనేసి యూట్యూబ్ షార్ట్స్లోని ఇన్స్టాగ్రామ్లోని తెగ వైరల్ అవుతుంది. అంటే వాటర్ మెలన్ ఇంత కలర్ఫుల్గా టేస్టీగా తీయగా ఉండడానికంటే ఇంజెక్షన్స్ వేస్తున్నారంట. అది వేసిందా కాదని టెస్ట్ చేయడానికి ఇలా టిష్యూ పేపర్ని మనం వాటర్ మెలాన్కి మధ్య కట్ చేసుకొని ఇలా అద్దాలంట. ఇలా అద్దేటప్పుడు ఆ టిష్యూ పేపర్ కొంచెం పింక్ కలర్లో మారిపోయింది అనుకోండి, ఇంజెక్షన్ వేసిందని అర్థం అంట. కానీ నాకు ఇక్కడ అద్దగానే మారలేదు, కానీ ఒక 10 మినిట్స్ తర్వాత పింక్ కలర్ వచ్చిందనమాట టిష్యూ పేపరు. ఇంజెక్షన్స్ వేయకుండా న్యాచురల్గా పండించి మనకి ఎవరు ఇవ్వరనమాట. న్యాచురల్ అంటారు కానీ న్యాచురల్గా ఉండేవి అంత టేస్టీగా ఉండవు కదా, ఎవరు కొనరు కూడా కదా, అందుకే అలాంటివి ఏం దొరకవు, ఉత్తుత్తు మాటలు అవన్నీ. కానీ మేము చిన్నప్పుడు వాటర్ మెలన్ కొనుక్కుంటే ఒక్కొక్కసారి స్వీట్గా ఉండేది, ఒక్కొక్కసారి ఉప్పుగా ఉండేది, ఒక్కొక్కసారి చప్పగా ఉండేది. ఇప్పుడు ఏ వాటర్ మెలన్ కొనుక్కున్నా కూడా స్వీట్గా ఉంటుంది, మంచి కలర్లో ఉంటుంది అనమాట, తినాలి అనిపిస్తుంది. మేమైతే ఎక్కువ వాటర్ మెలన్ తింటాం మా ఫ్యామిలీలో అందరం. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఖచ్చితంగా ఉండాల్సిందే, రోజుకు ఒకసారైనా తింటాము. ఇంక ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే పిల్లలకైతే వాటర్ మెలన్ ఇస్తాను అనమాట. బాగా ఎండలు ఉన్నాయి కదా, కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ తింటే మంచిది, డీహైడ్రేట్ అయిపోకుండా ఉంటారని. ఇంకా అందరం కూడా తిన్నాం ఈరోజు వాటర్ మెలన్. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే నలుగురు కూర్చొని తిన్నాం ఈరోజు, మా హస్బెండ్ కూడా ఉండడం వలన. ఇలా అయితే ఈవినింగ్ స్నాక్స్ అయిపోయాయి అనమాట. ఇంతలోపు అయితే మా ఫ్రెండ్ ఇంట్లోని పానీపూరి తయారు చేసుకుందంట. అయితే మీ పిల్లలకు కూడా పెట్టి ఇంట్లో తయారు చేసింది కదా అని నాకు కూడా పంపించింది అనమాట. చూడండి, పానీ ఇంకా పూరీలు కర్రీ పంపించింది. ఇంకా మా హస్బెండ్ కానీ ఇంట్లో ఉన్నారనుకోండి, అందరం స్నాక్స్ అయినా లంచ్ అయినా ఒక దగ్గర కూర్చొని తినాలి, అలాగే ఇష్టం అతనికి, అందరినీ కూర్చోమని చెప్తారనమాట. ఇక్కడ పూరీలు కొన్నే ఉన్నాయి కదా, అందుకే ఎవరి వాటా వాళ్ళకి వేసేసి పంచేస్తున్నారనమాట.
నాకు కూడా పక్క నుంచి ఒక 2 ఇచ్చారు, పిల్లలకైతే తినిపించేస్తున్నారు. ఇంకా మా ఆయన ఇంటికాడ ఉన్నారనుకోండి, స్నాక్స్ అయినా లంచ్ అయినా డిన్నర్ అయినా అందరూ ఒక దగ్గర కూర్చొని తినాలి. ఇంకా ఈరోజైతే మేము స్నాక్స్ని బాగా ఎంజాయ్ చేస్తూ తినేసామన్నమాట. ఇంకా స్నాక్స్ అయిపోగానే చిన్న పాప అయితే సంగీతం క్లాసులో జాయిన్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ 5:30కి సంగీతం క్లాస్ వస్తుంది అనమాట. ఆన్లైన్లో నేర్పిస్తారు మేడము, చాలా అంటే చాలా బాగా నేర్పిస్తారనమాట. మొత్తం అన్నీ అన్నమయ్య కీర్తనలో నేర్పిస్తారనమాట. ఇంకా మా చిన్న పాప అయితే చాలా బాగా పాడుతుంది పాటలు. ఇంకా పండగలైనా పూజలైనా ఏవైనా సరే తనే ముందొచ్చి హారతి పాటలు పాడడం, వెంకటేశ్వర స్వామి పాటలు పాడడం, ఏ దేవుడి పూజ అయితే ఆ దేవుడి పాటలు అయితే చాలా బాగా పాడుతుంది అనమాట. లోపలైతే మా పాప క్లాస్ వింటుంది. ఇంతలోపు అయితే మా పెద్ద పాపని ట్యూషన్లో దించి వచ్చేస్తానమాట. అందుకే బయట తాళం వేసుకుని వెళ్ళిపోతున్నాం ఇలాగా. ఇంకా తను ట్యూషన్కి వెళ్ళింది కదా, తను వచ్చేలోపు చిన్న పాప సంగీతం క్లాస్ అయిపోద్ది, తనకు చదివించడం అయిపోద్ది అనమాట. రేపు ఎగ్జామ్ ఉంది కదా, అందుకే తను కూర్చోబెట్టి చదివించేశాను. ఇంకా ఇంతలోపు అయితే మా పెద్ద పాప కూడా వచ్చింది ఇంటికి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే కొత్తగా ఏం వండరనమాట. నైట్ డిన్నర్ ఎవరు ఎక్కువగా చేయరు, ఈవినింగ్ స్నాక్స్తోనే లాస్ట్ అనమాట. ఇంకా మార్నింగ్ వండినవే కొంచెం కొంచెం ఉంటే కొంచెం వేడిగా రైస్ పెడితే ఇంకా నైట్ డిన్నర్ అయిపోయింది అనమాట. డిన్నర్ అయిపోగానే కిచెన్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. స్టవ్ పైన కొంచెం ఎంగిలి గట్ట ఉంటే నీట్గా తుడిచేస్తున్నాను అనమాట. ఇవి తుడకుండా వదిలేసాం అనుకోండి, ఉదయానికి కాక్రోచులు ఫుల్గా వచ్చేస్తాయి. అందుకే రోజు పడుకునేటప్పుడు ఈ స్టవ్ పక్కన ఉన్న ప్లేస్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటాను. ఇది రోజు రొటీన్గా జరిగే పనే. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, నిన్న బాదం నానబెడుతుండగా గ్లాస్ పగిలిపోయిందని. ఆ గాజు పెంకులు ఈ స్టవ్ కింద పడ్డాయన్నమాట. చూడండి, ఒక గాజు పెంకు దొరికింది. ఇది తుడుస్తున్నప్పుడు చేయికి ఏమైనా గుచ్చుకుంది అనుకోండి, చాలా పెద్ద ఇబ్బంది అయిపోయింది. ఇంకొక గాజు పెంకు కూడా దొరికింది. 2 గాజు పెంకులు అనమాట. ఎందుకంటే వాటర్తో పడిపోయింది కదా, అందుకనేసి అన్ని మూలలకు ఎగిరిపోయినట్టుంది, కొంచెం గట్టిగా బలంగా పడింది అనమాట. సింక్ కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఒకసారి తడుందేమని స్పైప్ చేసేసి తీసిన సబ్బు, తుడుచుకున్న క్లాత్ అన్నీ బయట పెట్టేస్తున్నాను అనమాట. తడివి ఏమున్నా సరే కాక్రోచులు వచ్చేస్తాయి అక్కడికి. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోగానే ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ నీట్గా సర్దేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు పని అంతా అయిపోయినట్టే. ఈ మధ్యన హెల్త్ బాగాలేదు కదా, అందుకే పనులన్నీ చకచకా చేసేస్తున్నాను, ఎక్కువ బర్డెన్ పెట్టుకోకుండా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అయితే రాగి మగ్గులు వాటర్ పట్టేస్తున్నాను. ఉదయాన్నే లేచి అందరం నీళ్ళు తాగుతున్నాం మా రాగి మగ్గులోనివి, అందుకనేసే. ఇంక ఈరోజు అంతే ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మీరు లైక్ చేయడం వల్ల మళ్ళీ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. మొత్తానికి ఈరోజు అంతా ఇలా జరిగిందనమాట. మార్నింగ్ 6:30 to evening 9:30 వరకు, 9:15 ఈరోజు వేగంగానే పనులన్నీ అయిపోయి అంతే అనమాట. Thanks for watching. Bye bye, good night.